నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. మాట నిలుపుకున్న సీతక్క ఆలయానికి ఆర్థిక సహాయం. తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క ఎన్నికల్లో ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారు. మంత్రి సీతక్క కృతజ్ఞతలు తెలుపుకున్నారు గ్రామస్తులు. ములుగు జిల్లా మంగపేట మండలం మల్లూరు గ్రామం పరిధిలో గల మామిడిగూడెం శ్రీ ముత్యాలమ్మ గుడి కట్టిస్తానని ఒప్పుకున్న మంత్రి సీతక్క మాట మీద నిలబడి మాట నిలుపుకున్న మంత్రి సీతక్క గురువారం మామిడిగూడెంలో శ్రీ ముత్యాలమ్మ తల్లి గుడి శంకుస్థాపన ముహూర్తం జరిగింది. ఈ కార్యక్రమంలో ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎస్టీ సెల్ జిల్లా ప్రచార కార్యదర్శి నల్లబోయిన లక్ష్మణ్ ధర, బ్లాక్ జిల్లా కాంగ్రెస్ రిపీట్ బ్లాక్ జిల్లా అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ పూజారి సమ్మయ్య, శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి ఉత్సవ కమిటీ చైర్మన్ సురేష్, మాల మల్లూరు కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీ మారుబోయిన గోవర్ధన్, మల్లూరు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహబూబ్ హుస్సేన్, కాంగ్రెస్ పార్టీ గ్రామ యూత్ అధ్యక్ష కార్యదర్శులు కల్తీ ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
తత్ర శ్రీర్విజయోర్భూతే ధ్రువాణి ధ్రువ ధ్రువ స్మృతేన సకల కళ్యాణ భాజనం మిత్రయాయతే పురుష సమజం నిత్యం ద్విజాం శరణం బలిం ఆపదామపహర్తారం దాతారం గురుః భద్రం కరణే విశృణుయామ దేవ. వేరే తీసుకోవాలి. అయ్యగారు ఏది ప్లాన్ చేస్తే అదే తీసుకుంటే అయ్యగారు మీ చుట్టూ తిరగడమే సరిపోద్ది. ఇక్కడ ఇదం విష్ణుర్విచక్రమే త్రేషానిధాదేవతం. గణపతిని కొంచెం జరిపి మధ్యలో పెట్టు పళ్ళెల్ల. హలో, ఈ గణపతిని కొంచెం ముందు జరుపుకో. గణపతిని ముందు జరుపు. ఇది గణపతి మొత్తం గణపతి ఆకునే కళ్ళకెత్తుకుని ఆ గణపతి దగ్గర వేసేయండి. అయం ముహూర్త సుముహూర్తోస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం అత్యంత అనుకూల్యత ఫలసిద్ధిరస్తు. ఇక్కడ చెంబోటి గ్లాస్ కానీ ఏం రాలే. చెంబోటి వచ్చింది కానీ గ్లాస్ రాలే. పెట్టు చెయ్యి ఇట్లా ఇట్లా అక్కడ గణపతి. ఓం గణానాం త్వాం గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరా చేస్తారా మనోడు పిలవండి, ఎందుకంటే నలుగురు చెప్తే అర్థం కాదు, బుర్రపాడైపోద్ది.
నొక్కు దాన్ని. ఆ శంకు చుట్టూరా తాత. అట్లా నేను చెప్తా, నేను అట్లా చుట్టూ
ఏంటని ఓం మయం ముహూర్త ఆ పక్క ఈ పక్క పెట్టేసి పీసు తీయాలి, పీసు తీయాలి, పీసు తీయకపోతే కుదరదు.
అటు ఇటు పెట్టు.
నీలో ఉన్న కాదు, నీలో ఉన్న అహంకారం అన్ని కూడా వదిలేసి నేను మొత్తం నీ కమిటీ పళ్ళెం పెట్టండి ఇక్కడ.
పైకి భలే ఉన్నావు.
బేసిన్ పెడితే ఇక్కడ పెట్టేస్తారు.
ఏమో మళ్ళీ నిన్ను పేరు తేవాలి ఇప్పుడు.
ఒక పళ్ళెం లాంటిదో లేకపోతే ఆ బొచ్చి ఇవ్వమను, ఆ బొచ్చెలో పెట్టేద్దాం. బొచ్చెలో పెట్టేద్దాం.
ఏ బొచ్చెలు ఉన్నాయి.
ఏది ఉన్నది బొచ్చ? ఈడ పెట్టండి, ఆడెందుకు మళ్ళీ? ఉన్నదా? సరే, పక్కన ఉంటే పర్లేదు. చాలు చాలు, చిప్పలేయకండి అందులో. వాస్తుపురుషుడు దెబ్బ తగులుతుంది మళ్ళీ, ఆయన అనుగ్రహం లేకపోతే మళ్ళీ ఏదో అడ్డం వస్తుంది అట్లా.
వేసిన కాడ నాలుగు ఏకండి.
అందులో పెట్టేసి దండం పెట్టేసుకో, తొందరగా అయిపోవాలని చెప్పు.
నువ్వు కొడతావు.
3 నెలల్లో మొత్తం అయిపోయి లోపల రావాలని చెప్పి దండం పెట్టుకోండి.
ఫలం మనోరథ ఫలం పుత్ర పుత్ర ఫలం శాంతిం ప్రయచ్చ మే.
మంచిగా కావాలి. దాతలు కూడా ఇంకేమన్నా మిగిలి ఉంటే గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చేది కాకుండా కూడా.
మళ్ళీ చెప్తాను.
అందులో వద్దు, ఇక్కడ పక్కన పెట్టేసి
తెలంగాణ మనకు వస్తుంది పల్లె
దాంట్లో పెట్టేస్తే పల్లెల్లో సరిపోద్ది.
జాగ్రత్త.
ఏడ పట్టుకోవాలంటావు?
ఏం కాదు, ఏం కాదు.
కరెక్ట్, అది మరి కొంచెం ఇబ్బంది.
తమ్ముడేనా?
ఇవాళ వయసు
ఓ ముద్దుల తమ్ముడు, చిన్న తమ్ముడు.
ఇట్లా చూపించి దండం పెట్టుకుని ఆడ చూపితే ఇట్లా అంతే.
మొత్తం పాల ఇంటికలే.
తొందరగా అయిపోవాలి స్వామి అని చెప్పి ఇలా పైకి
గత ఎన్నికల సందర్భంగా మామిడిగూడెం గ్రామంకి వచ్చిన సందర్భంగా మరి ప్రజల కోరిక మేరకు మాకు ఇక్కడ ముత్యాలమ్మ గుడి ఉంది, గుడికి గుడి కట్టాలని ప్రజలు కోరినందున మన మన్నలను అన్ని ఆమె మన్నించి మన పోయిన సంవత్సరం పోయిన 5-6 నెలల లోపట్నే దీన్ని గుడికి 5 లక్షలు ఇచ్చి శాంక్షన్ చేయడం జరిగింది. అక్క ఇచ్చిన మాటకు నిలబెట్టుకున్నది. మనం కూడా ఈ అక్కకు మనం ఏం చేయాలో చేసేటువంటి కార్యక్రమం మన గూడెంలో ఉన్న అందరు ప్రజలు కూడా ఆమెకు చేయాల్సింది చేయాలి. మరి పార్టీని గట్టిగా బలోపేతం చేయడానికి కూడా మనందరం కూడా కృషి చేయాలి. ఆమె మనం ఎంత ఉంటే ఆమె కూడా మనం ఉండి వెంబడి ఉంటే ఆమె కూడా మనం వెంట ఉండి మనకు కావాల్సినటువంటి యొక్క సౌకర్యాలను కల్పిస్తుందని, ఇంకా కూడా ఇంకా ఎన్నో గ్రామానికి సౌకర్యాలు కల్పిస్తుందని ఆశిస్తూ ముగిస్తున్నాను.
ముందు మేడం గారు రావాలి.
గత ఎన్నికల కార్యక్రమంకి వచ్చినటువంటి సందర్భంలో మరి మల్లూరు గ్రామం మామిడిగూడెం గ్రామానికి వచ్చిన సందర్భంగా మరి మా గ్రామస్తులందరూ కలిసి మాకు ఈ గుడి ఉంది, ఇక్కడ ముత్యాలమ్మ గుడి ఉంది, గుడి కోసానికి గుడి నిర్మించడానికి మీరు సహాయపడాలి అనేటువంటి పద్ధతి లోపల దానికి స్పందించి అప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్నటువంటి సీతక్క గారు, ఇప్పుడు రాష్ట్ర పంచాయతీ శాఖ శిశు సంక్షేమ మంత్రి అయినటువంటి సీతక్క గారు ఈ ప్రజల యొక్క మాటను మన్నించి ఈ మామిడిగూడెంలో ఉన్నటువంటి ముత్యాలమ్మ గుడికి 5 లక్షల రూపాయలు శాంక్షన్ చేపించి గుడి కార్యక్రమానికి ఆమె చేయడానికి ఒప్పుకున్నది. మనం కూడా దాన్ని మన్నించి ఇప్పుడు ఈరోజు ఈ సందర్భంగా మనం గుడికి నిర్మించాల్సిన యొక్క ప్రారంభోత్సవాన్ని అంటే ప్రారంభోత్సవం కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అందరూ మా గూడెంలో ఉన్నటువంటి మామిడిగూడెం ప్రజలందరూ వచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసినారు. అదేవిధంగా మనం కూడా ఎల్లప్పుడూ కూడా కాంగ్రెస్ పార్టీకి వెనక ఉండి ఆమె కూడా మనం సహాయ కార్యక్రమాలు వచ్చినప్పుడు ఆమె కూడా మనకు ఎన్నో కార్యక్రమాలు చేయడానికి ఉంటుంది. అదే కాకుండా వచ్చే కాలంలో కూడా వచ్చే టైంలో కూడా మనం ఆమె వెంబడి ఉన్నట్లయితే, కాంగ్రెస్ పార్టీకి వెంబడి ఉన్నట్లయితే ఇంకా అభివృద్ధి కార్యక్రమాలకు ఎన్నో అటువంటి పనులు చేయడానికి ఆమెకు ముందుకు వస్తుందని చేస్తుందని నేను భావిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో బంద్ చేస్తున్నాను.
నేను ఇస్తున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.